AP deputy CM Pawan Kalyan సతీమణి అన్నా లెజ్నోవా తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. వేకువజామున సుప్రభాత సేవలో పాల్గొన్నారు. టీటీడీ అధికారులు లెజ్నోవాకు స్వాగతం పలికారు. స్వామివారి దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో అర్చకులు వేద ఆశీర్వచనం అందించారు. టీటీడీ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం నుంచి అఖిలాండ వద్దకు చేరుకుని టెంకాయలు కొట్టి కర్పూర హారతులు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. ఆ తర్వాత బీడి ఆంజనేయ స్వామిని దర్శించుకొని గాయత్రి నిలయానికి వెళ్లారు. తరికొండ వెంగమాంబ అన్న వితరణ కేంద్రానికి చేరుకొని అన్నప్రసాదాలు స్వీకరించారు. మరోవైపు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కుటుంబం శ్రీవారికి భారీగా విరాళం అందించింది. టీటీడీ ఎస్వి అన్నదానం ట్రస్టుకు ఈ విరాళాన్ని అందజేసింది. మార్క్ శంకర్ పేరుతో ఒక పూట మధ్యాహ్నం అన్నప్రసాదానికి అయ్యే ఖర్చు 17 లక్షలు విరాళంగా అందజేశారు. గత వారం సింగపూర్లో మార్క్ శంకర్కు అగ్ని ప్రమాదంలో గాయాలయ్యాయి. అయితే తమ కుమారుడు పెద్ద ప్రమాదం నుంచి బయటపడడంతో అన్నా లెజ్నోవా శ్రీవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. అంతకుముందు ఆదివారం అన్నా లెజ్నోవా తిరుమలకు చేరుకున్నారు. ఆమెకు టీటీడీ అధికారులు స్వాగతం పలికారు. పద్మావతి విచారణ కార్యాలయం దగ్గర తలనీలాలు సమర్పించారు. అనంతరం భూవరాహస్వామిని దర్శించుకుని రాత్రికి తిరుమలలోని గాయత్రి నిలయంలో బస చేశారు. సోమవారం వేకువజామున లెజ్నోవా తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఈ నెల 8న మార్క్ శంకర్కు సింగపూర్లోని స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో పవన్ కొడుకు మార్క్ శంకర్కు గాయాలయ్యాయి. వెంటనే సింగపూర్లోని ఆసుపత్రికి తరలించారు. అక్కడ 5 రోజులు వైద్య సేవల తర్వాత డిశ్చార్జ్ చేశారు. శనివారం అర్ధరాత్రి పవన్ కళ్యాణ్ కుటుంబం హైదరాబాద్ చేరుకుంది.